Welcome to VVB 9 news channel. Swachh Andhra Swachh Divas కార్యక్రమంలో భాగంగా మునిసిపల్ కార్యాలయం ఆవరణలో చెత్త చెదారంను తొలగించి పరిసరాలను పరిశుభ్రపరిచి అనంతరం సిబ్బందిచే ఎన్టీఆర్ సర్కిల్లో స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించిన జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. అనంతరం ఆయన మాట్లాడుతూ మన చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడే ఆరోగ్యకర సమాజం ఏర్పడుతుందని, మున్సిపల్ సిబ్బంది వచ్చినప్పుడు తడి చెత్త, పొడి చెత్త వేరుగా ఉంచి ఇవ్వాలని, చెత్త ద్వారా సంపద కేంద్రాలు ఏర్పాటు చేసి కరెంట్ ఉత్పత్తి అయ్యే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసి ఉన్నారని ప్రజలంతా సహకరించాలని కోరారు. నెలలో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ఉంటుందని ప్రజలంతా సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రామ్మోహన్ రావు, సచివాలయాల సిబ్బంది, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ జగ్గయ్యపేట.
ప్రభుత్వ ఉద్దేశం కూడా పరిశుభ్రత ఉంటేనే ఆరోగ్యం విషయం ఆంధ్రప్రదేశ్ ముందు మనగా ఉంటూ ప్రజల అవగాహన కల్పించడం కోసం ఈ పరిశుభ్రత కార్యక్రమం చేస్తూ ప్రతి నెలలో మూడో శనివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈరోజు ఈ వేస్ట్ అని చెప్పి చాలామంది ఎలక్ట్రానిక్ సామాన్లు పాడైపోయినప్పుడు కూడా సెల్ ఫోన్ కావచ్చు, ఛార్జర్లు కావచ్చు, టీవీలు కావచ్చు, కంప్యూటర్ ప్యానల్ బోర్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అలా ఉంచేస్తాం. ఇవన్నీ కూడా తీసేసి ప్లాస్టిక్ వేస్ట్ వాడికి ఇచ్చేసి తప్ప అవి మన దగ్గర ఉండి ఇబ్బంది అని చెప్పని ప్రత్యేకంగా ఈరోజు ఈ వేస్ట్ మీద ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈ పరిశుభ్రత విషయంలో ఏమాత్రం ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, కానీ ఏం చేస్తాం, ఆ చెత్త తీసుకుని రోడ్డు మీద కావాలి వేస్తాం. అది కూడా మరి మన ఇల్లుతో పాటు మన పరిధి ప్రాంతాలు శుభ్రంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. తప్పకుండా మున్సిపల్ ఎవరైతే సిబ్బంది వస్తారో వాళ్ళకి ఆ శానిటరీ పబ్లిక్ హెల్త్ వర్కర్లకి మనం ఇచ్చేటువంటి ఇంటి చెత్త, పొడి చెత్త రెండు కూడా ఇచ్చి ఎక్కడ కూడా మరి నిజంగా ఇందాక చైర్మన్ గారు చెప్పినట్టు అన్నం మిగిలితే కావాలి వేస్తాం. మనకంటే అవగాహన ఉంటుంది, కొంత అవగాహన లేని వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మోటివేట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యి చేయాలని కోరుతూ మీ అందరూ కూడా మనందరం కూడా మనందరికీ అవగాహన చేస్తూ ప్రతి ఒక్కరితో కూడా స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ ప్రత్యేకంగా మీ అందరికీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోండి.